హాయ్ అండి, good evening all of you. Welcome to Healthy Diets Zone channel. నేను మీ కవిత ఓంకారంని. మీకోసము ఈరోజు ఒక స్పైసీ కారం పులుసుతో వచ్చేసానమాట. ఇది చేమదుంపల కారం పులుసు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ, రాగి సంగట్లేక కానీ దేంట్లోకైనా మంచి కాంబినేషన్ అనమాట. ముందుగా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం నేరుగా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ముందుగా బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేమదుంపలని ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. తర్వాత వీటిని పక్క పక్కన తీసి పెట్టేసి చల్లార్చేసి పొట్టు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక మందపాటి బాండి పెట్టి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల మెంతులు బాగా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, వీడియోని ఎక్కడ కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, నీట్గా అర్థమవుతుంది. అలాగే కర్రీ కూడా మంచి టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం అని మర్చిపోవద్దండి. ఇప్పుడు అదే బాండి పెట్టేసి ఇందులో నేను ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ ఆయిల్ అనేది ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే తక్కువ యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుందని ఆయిల్ యాడ్ చేయటమే. ఇది మేము యూనివర్సిటీలో చదివేటప్పుడు క్యాంపస్లో మెస్లో చేసేవాళ్ళు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకోసం నేను ఇప్పుడు మీకు ఈ కర్రీ చూపిస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు అనేవి వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. వన్ బై వన్ చూపిస్తాను చూడండి, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వర్షాకాలం కదా, బాగా జలుబులు దగ్గులు ఉన్నాయన్నమాట. వీటన్నిటికీ కూడా ఈ కారం పులుసు తింటే మంచిగా బాగా ఉంటుందండి. త్రోట్ కూడా కారం కారంగా బాగా తినాలనిపిస్తుంది. ఇందులో చింతపండు పులుసు కూడా వేస్తాం కాబట్టి మనకి పుల్లగా ఉండి నోటికి కూడా రుచిస్తుందన్నమాట. చూడండి, ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న సామదుంపలు ఉన్నాయి కదండి, వీటిని కూడా వేసి కొంచెం మగ్గనివ్వాలన్నమాట. మగ్గడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ కావాల్సిన మసాలా దినుసులు one by one ingredients add చేస్తాను.
కొన్ని పచ్చివి ఉంటే చేమదుంపలు గ్రీన్గా ఉంటాయండి, అది చాలామంది పారేస్తుంటారు, అలా ఏం కాదు, బాగుంటాయండి అవి కూడా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మెంతులను పొడి చేసుకున్నానండి. ఇది మనం స్టాక్ కూడా పెట్టుకోవచ్చు, చేపల పులుసులకు కూడా వాడుకోవచ్చు అనమాట. ఒక్క హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వేస్తే చేదొస్తుంది పులుసు. తర్వాత ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఎక్కువగా తినేవాళ్ళు, తక్కువగా తినేవాళ్ళు అయితే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. కొంచెం కారం ఎక్కువ పడితేనే దీనికి బాగుంటుందన్నమాట. వీటన్నిటిని బాగా కలబెట్టుకోవాలి. అలాగే తగినంత ఉప్పు పసుపు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి నేను ఒక పావు కిలో కంటే ఎక్కువ దుంపలకి మీకు కర్రీ చూపిస్తున్నాను. మీరు ఎక్కువ దుంపలు అయితే ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ కూడా పెంచుకోవాల్సి ఉంటుందండి. వీటిని మళ్ళీ కొంచెం దోరగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు టమాటాలను కూడా పేస్ట్ చేసి ప్యూరీలాగా చేసి వేస్తున్నాను. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా వేయటం వల్ల తొందరగా మగ్గుతుందన్నమాట, కర్రీ ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకున్నానండి. నేను ఇంతకు ముందే చింతపండు నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నాను. కర్రీ స్టార్ట్ చేయటానికి ముందు నానబెట్టుకుంటే మనకు కర్రీ ఈ స్టేజ్కి వచ్చే వరకు అది పులుసు చేసుకోవచ్చు, నానిపోతుంది చింతపండు, పెద్ద ప్రాబ్లం ఏం కాదనమాట. వీటిని బాగా మూత పెట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లేదా పదహైదు నిమిషాలు ఆల్రెడీ దుంపలు ఉడికిపోయాయి కాబట్టి మనకు కర్రీ అనేది పచ్చివాసన పోయే వరకు మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. ఈసారి ఏదన్నా కర్రీ చేయాలని ఏం చేయాలని ఏం తోచినప్పుడు ఈ కర్రీ చేసి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం అనేది మర్చిపోవద్దు. ఇది ఒక పదహైదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చుకున్న తర్వాత మనము డైరెక్ట్గా రైస్లో లేదా చపాతీలో, రాగి సంగట్లకి, దేంట్లోకైనా మంచి కాంబినేషన్ అండి. ఈ వీడియోకి నేను ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకుంటున్నానండి.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇది మగ్గిన తర్వాత కొంచెం వాటరు యాడ్ చేసుకోండి. దీన్ని బాగా కలిపేసి కొంచెం వాటరు యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేస్తే మనకి కూర అనేది ఒదుగుతుంది. లేదు అవసరం లేదు చిక్కగా తినేయొచ్చు అనే వాళ్ళు ఎవరన్నా చపాతీలేకి అలా రోటీలేకి అయితే డైరెక్ట్గా తినేయచ్చు. సంగట్లకైతే మనకి కొంచెం గ్రేవీ అవసరం కాబట్టి ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక పది పదహైదు నిమిషాలు మూత పెట్టి సన్నటి ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు బాగా కర్రీ ఉడక ఉడకపట్టిందండి. ఇంకా ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినేయటమే అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. లైక్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.